మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ యన్నంపేట పరిధిలోని శ్రీ భూనిల సమేత వెంకటేశ్వర స్వామి రంగనాయక స్వామి దేవాలయంలో ప్రతి శనివారం పల్లకి సేవ దేవాలయ ప్రాంగణంలో పల్లె సేవలో పాల్గొన్న భక్తులు గోవిందనామ స్మరణతో ఆలయమంతా మారుమ్రోగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పోచారం వాస్తవ్యులు సుధాకర్ కుటుంబ సభ్యులతో అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. 200 మంది భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో ఆలయ మాజీ chairman Polagoni Rajesh Goud, director Ravi Pocharam, municipal vice chairman Redya Naik Ghatkesar, మూడో వార్డు కౌన్సిలర్ బొక్కా సంగీత ప్రభాకర్ రెడ్డి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామంలో ఉంటాము. దేవుని పైన నమ్మకంతో రావాలి. మనం ఏమనుకుంటే అది అవుతుందని కాదు, నమ్మకంతో వస్తే ఎక్కడైనా ఏదైనా జరుగుతుంది. గుడి పురాతన గుడి ఇది. ఇంకా ఇక్కడ అభివృద్ధి కావాలి. ఎవరైనా ఇవ్వాలన్న దాతలు మీకు ఏది అనుకూలమైతే అది ఇవ్వచ్చు. మనీ రూపం కానీ, పైసలు కానీ, అన్నదానం కానీ ఏదన్నా చేయొచ్చు. మనం అనుకున్నది కంపల్సరీగా నెరవేరుతుంది. చేసేటప్పుడు మనం భక్తితో చేయాలి. భక్తితో చేస్తే అనుకున్నది కంపల్సరీగా జరుగుతుంది. మనలో భక్తి ఉండాలి. కాలేదన్న మాట రారాదు. ఏదనుకుంటే అది అవుతుంది కంపల్సరీ.
నమస్తే అండి, నా పేరు సుధాకర్. ప్రతి వారం వస్తాము నీటికి, అంటే చాలా ఏళ్ళగా వస్తున్నా. కానీ మొక్కుని అది ఇదే అయింది. అందుకే అన్నదానం పెట్టుకున్నాను. మంచిగా అయింది, మంచి జరుగుతాయి. నేను మొక్కంది ఖచ్చితంగా అవుతుంది.
ఇంతకుముందు మొక్కిరా మీరు దేవుణ్ణి?
ఇంతకుముందు మొక్కిన.
మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది, మంచిగా అయింది.
మంచిగా అనిపించింది కాబట్టి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసిరా?
అవును, మన వెంకటరమణ స్వామి, మళ్ళా రంగనాథ స్వామి, ఆంజనేయ, మళ్ళీ ఆంజనేయ స్వామి ఉంటాడు. మంచిగా అయింది.
నమస్కారం, నా పేరు లక్ష్మీకాంత్. మేము పోచారంలో ఉంటాము. ప్రతి వారం మేము శనివారం శనివారం ఇక్కడ గుడికి టెంపుల్కి వస్తున్నాము. ఇక్కడ ప్రతి వీక్ మేము అన్నదానం చేస్తుంటే చూస్తున్నాము. సో మేము ఏమనుకున్నామంటే అన్నదానం మా కోరిక ఏదైనా కోరిక నెరవేరితే ఇక్కడ అన్నదానం జరిపించాలనుకున్నాము. సో మా కోరిక నెరవేరినందుకు మా బావ మా అక్క వాళ్ళు కలిసి ఇక్కడ అన్నదానం చేయించారు. ఇక్కడ అందరికీ మందికి అన్నదానం చేస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మనం దేవుడిని ఇక్కడ దేవస్థానం కూడా చాలా విశాలంగా ప్రశాంతంగా అందరికీ భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా అన్నదానం చేయడానికి కూడా చాలా సౌకర్యంగా ఉంది. ఎవరైనా వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళు మంచి అన్నదానం చేసుకుని దేవుని కోరికలు తీర్చుకోవచ్చని కోరుకుంటున్నాం. Thank you.
Madam.
Vemareddy గారు, మమతా గారు, ఎల్బీ నగర్ వాసులు స్వామివారికి 1116 రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి స్వామివారి ఆశీస్సులు. వేమారెడ్డి గారు, మమతా గారు, ఎల్బీ నగర్ వాసులు స్వామివారికి 1116 రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి.